టాప్స్ అన్ని కూడా మనకి ఓన్లీ 250 రూపీస్. హ్యాండ్ వర్క్ వస్తుంది, అలాగే బీడ్స్ తో వచ్చింది అనమాట. సో ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ మనకి కట్ వస్తుంది. వచ్చేసి 500 రూపీస్, క్వాలిటీ ఉంటుంది. Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి సాహితీ యూనిక్ ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి ఇంతకు ముందు కూడా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, చాలా మంచి ఆఫర్స్ లో అన్నమాట. మంచి వీడియోస్ అంటే. సో ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ మీద మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. ఈ శ్రావణ మాసానికి సంబంధించి మనందరికీ కూడా టాప్స్ అలాగే లాంగ్ ఫ్రాక్స్ వీటన్నిటి మీద కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ కూడా బ్యూటిఫుల్ గా ఉంటుంది కలెక్షన్ అంతా కూడా. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు శ్రావణ మాసం ఆఫర్ లో మనందరికీ, మన ఆడపడుచులందరికీ మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ఇవి వచ్చేసి టాప్స్, రేయాన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్సెల్ నుంచి ఎం అనుకుంటా, ఎం నుంచి ఎక్సెల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఇవి మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. షాప్ ని విజిట్ చేయండి, విజిట్ చేస్తే మీరు మంచి కలర్స్ అయినా చూడొచ్చు. వీటిలో కలర్స్ ఉన్నాయి కదా. సో ఇది ఒకటండి, భలే ఉంది చూడండి. ఇక్కడ హల్దీ ఫంక్షన్స్ కి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు ఇవి. సో ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. చెప్తాను ఆఫర్ అయితే. వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. టోటల్ గా కలర్స్ చూసాం కదా. ఇవి ఎం టు ఎక్సెల్ సైజ్ వాళ్ళు మాత్రమే, వాళ్ళకి మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఇవన్నీ కలర్స్. ఈ టాప్స్ అన్ని వచ్చేసి మనకి ఈ రోజున ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి డిజిటల్ ప్రింట్ లో చూస్తున్నాం. ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్. అసలు టాప్ చూడండి ఎంత బాగుందో. 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఎల్ సైజ్ లో ఉందండి. ఈ టాప్స్ అన్ని కూడా మనకి ఓన్లీ 250 రూపీస్, 1000 కి 4 అండి. చాలా మంచి ఆఫర్ కదా. సో చూడండి ఎంత బాగున్నాయో, 1000 కి 4 వస్తాయి. వీటిలో ఇది బాగుందండి, వైలెట్ షేడ్ వచ్చింది చక్కగా వైట్ మీద. నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. దీనిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. ఇలా వస్తాయి, ఇలా డిఫరెంట్ ప్రింట్స్ అండి. మనకి లైట్ చార్ట్ ఉంటుంది, డార్క్ చార్ట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, సింపుల్ గా నీట్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 1000 కి 4 వస్తాయి. మంచి ఆఫర్స్ అండి. మీకు ఆన్లైన్ కూడా ఉంది, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా యూస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీకు ఆర్డర్ అయినా బుక్ చేసుకోండి. వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ మొత్తం అన్ని ఓపెన్ చేయట్లేదు. అసలు ఇదైతే చాలా బాగుందండి, చాలా మంచి టాప్, మంచి కలరు. బ్యాక్ సైడ్ ఇది వస్తుంది. ఇది ఎం టు ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇది ఒకటి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇదైతే. నెక్స్ట్ ఇది, ఇవన్నీ కూడా మనకి 1000 కి 4. ఇంకా మీరు షాప్ ని విజిట్ చేస్తే కలెక్షన్ అయితే మెంబర్ ఆఫ్ ఉంటుంది, చూడొచ్చు. ఇది చిన్న సైజ్ వస్తుందండి, స్మాల్ ఎల్ అని ఉంది కానీ చిన్న సైజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి బ్లూ కలర్ లోనే.
ఈ ప్రింట్ ఇది పోయేదేం కాదండి. ఇది కూడా చక్కగా చిన్న సైజు వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. స్కై బ్లూ కలర్ వస్తుంది అండ్ నావీ బ్లూ. ఇక్కడ వరకు మనం ఇప్పటి వరకు చూపించిన కలెక్షన్ అంతా కూడా 1000 కి 4. ఇంకా వీటిలో కలెక్షన్ కూడా ఉంటుంది. షాప్ ని విజిట్ చేసి చూసుకోండి, లేదంటే కొరియర్ అయినా తెప్పించుకోండి. మీకు వాట్సాప్ లో పిక్స్ అయినా షేర్ చేస్తారు. ఇప్పటి నుంచి మనం ఇది రెడ్ చూస్తున్నాము కాలర్ నెక్ తో. ఇవి వచ్చేసి మనకి 1000 కి 3 అండి. సో ఇలా ఉంటాయి అన్నమాట. 3/4 హ్యాండ్స్ వస్తాయి, 1000 కి 3 వస్తాయి. విత్ కాలర్ నెక్ వస్తుంది అండ్ ఇవి టాజిల్స్ కూడా వస్తాయండి. టాజిల్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఇట్లా లోపల వచ్చేసి పర్ల్స్ తో వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. మొత్తం అంతా సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. అలాగే థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బోర్డర్ లో వస్తుంది అనమాట. సో ఇలాంటి మంచి టాప్స్ అన్ని కూడా ఉన్నాయండి. ఇది కలంకారీ వస్తుంది చూడండి ఎంత బాగుందో ఇది కూడా. ఇది కూడా వచ్చేసి మనకి 1000 కి 3. వీటిలో కలర్స్ అన్నమాట. కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ చూడొచ్చు. వీటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి. 1000 కి 3 వస్తాయి ఇవి. దీనిలో కలర్సా? ఓకే, దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం చూపించిన దానిలో దీనిలో డిజైన్స్ అన్నమాట, కలర్స్ కాదు డిజైన్స్. సో ఇవి వస్తాయి. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఇవి అంబ్రిల్లా ఫ్రాక్స్ వస్తాయండి. అంత గేర్ కాదు కానీ అంబ్రిల్లా టైప్ కటింగ్ వస్తుంది అనమాట. సో ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైస్ లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 1000 కి 4 వస్తాయండి. అంటే ఓన్లీ 250 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి సింగిల్ అయినా తీసుకోవచ్చు మీరు షాప్ ని విజిట్ చేస్తే. కొరియర్ అంటే ఇంకా మీకు ఈ కాస్ట్ కన్నా కొరియర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి చక్కగా షాప్ ని విజిట్ చేయండి. పర్లేదు మాకు కొరియర్ లో అయినా కాస్ట్ బేర్ చేసుకుంటాం అంటే తీసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి ఇంకా కలర్స్ డిజైన్స్. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, యాపిల్ కట్ వస్తుందండి కింద వచ్చేసి. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నమాట కలర్స్. బాందిని, ఫ్లోరల్, వీటిలో కలర్స్ ఉన్నాయి. చాలా బాగుంది ఈ కలర్ కూడా, బాటిల్ గ్రీన్. సో బ్లాక్ కూడా బాగుందండి. ఓకే, నెక్స్ట్ ఇది బ్లాక్, ఇది బాటిల్ గ్రీన్. ఇలా వస్తాయి అన్నమాట. 1000 కి 4 వస్తాయి. ఇవన్నీ కలర్స్ చూసాం కదా, వీటిల్లో ఇంకా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్, బాందని డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇది గ్రే కలర్ వస్తుంది. సో ఇక్కడ వరకు మనకి 1000 కి 4 చూపించాను. ఇప్పుడు వచ్చేసి మనం 1000 కి 3 చూద్దాము. ఇదిగోండి, అసలు 1000 కి 3 వాటిలో అయితే థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. ఇది కూడా అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. ఇలా ఉంటుంది, గోటా పట్టి వస్తుంది అనమాట ఎండింగ్ లో. ఇది వచ్చేసి హ్యాండ్స్ కూడా వస్తుంది. ఇవి 1000 కి 3 వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి డిజైన్ వస్తుంది. సో రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఇవి సైజెస్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ లో అయితే ఉన్నాయండి. సో మీరు ఏంటంటే మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వీళ్ళు వాట్సాప్ నెంబర్ కి కనుక సెండ్ చేస్తే వాళ్ళు మీకు సైజ్ చెప్తారు. అలాగే కొరియర్ చేయాలనుకున్నా బుక్ చేసుకుంటారు. ఈ కలర్ చూడండి, మంచి ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్ ఇది. ఇది వచ్చేసి ఒక పార్ట్ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది థ్రెడ్ వర్క్ తో. ఇవన్నీ కూడా 450 వరకు సేల్ చేసినవండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఆఫర్లు అయితే పెట్టారు, 1000 కి 3.
ఇది కూడా XL size వరకు ఇది XXL వస్తుందండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ అయితే ఉన్నాయి. సో మీకు ఏది కావాలి అంటే అది సైజ్ అడగండి, చెప్తారు చక్కగా. వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నాం. ఇవన్నీ కూడా 1000 కి 3 వస్తాయి. రియాన్ ఫ్యాబ్రిక్ అండి, మొత్తం టోటల్ గా రియాన్ ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ ఉంది. ఇలా అన్నమాట. బిగ్ సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి బ్లూ, అదొక type of blue, grey అట్లా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్, మంచి రెడ్ కలర్ అండి. అసలు ఇది చాలా బాగుంది. ఈ యోక్ పార్ట్ కూడా చూడండి, చాలా క్లాస్ గా వచ్చింది వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి 1000 కి 3 ఉన్నాయి. నెక్స్ట్ సో ఇంకా మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి అంబ్రిల్లా కట్ వస్తుంది, విత్ యాపిల్ కట్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. ఇది పంపం బౌల్స్ తో వచ్చింది చూసారా, ఇలా బౌల్స్ అయితే వస్తాయి. అలాగే హ్యాండ్స్ కి కూడా వస్తాయండి పంపం బౌల్స్. ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి రేయాన్ ఫ్యాబ్రిక్ తోటి. ఇవి వచ్చేసి కాస్ట్ మనకి ఇంకా చూద్దాము. వీటిల్లో కలెక్షన్ అయితే డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి. సైజెస్ చెప్పాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ లో అయితే ఉంటుంది. ఇది XL size, అంటే ఎల్ వస్తుంది అంతే. సో ఇవి కూడా సైజెస్ మీకు మెన్షన్ చేస్తారు. ఇవి సైజెస్ వచ్చేసి మనకి M to XXL size వరకు అవైలబుల్ గా ఉంటాయండి. ఇది కోటు మోడల్ వస్తుంది అనమాట. ఇది కోటు, ఇదిగోండి డిటాచబుల్ వస్తుంది ఇలాగా చక్కగా. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ వస్తాయండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి శ్రావణ మాసం ఆఫర్ లో 1200 కి 3 ఇస్తున్నారు. సో ఇలాంటి సెట్స్ 3 తీసుకోవచ్చు అనమాట 1200 కి. షాప్ ని విజిట్ చేసి చక్కగా సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి. మీకు నచ్చినవి చూసి తీసుకోండి. రియాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇలాగా మనకి ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా హెవీగా ఉందండి క్వాలిటీ అయితే. అండ్ అలాగే డిజైనర్ పీసెస్ దేనికి అదే అనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. కలర్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది కూడా మనకి ఆఫర్ లోనే ఉంది. 1200 కి 3, అంటే సింగిల్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ పడుతుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ డిజైన్. వన్ సైడ్ ఇది అట్లా 2 కలర్స్ అయితే వచ్చాయి. షో బటన్స్ కూడా వస్తున్నాయి. అలాగే హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ ఉందండి. కాలర్ నెక్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ 400, అంటే 1200 కి 3 వస్తాయి. వీటిలో ఇదొక డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి మనకి ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇలా ఉంటుంది. డైలీ వేర్ కి అయితే చాలా బాగుంటుందండి. వీటిల్లో డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి. సైజెస్ వచ్చేసి మీకు చెప్పాను కదా, సైజెస్ మీకు స్క్రీన్ షాట్ తీయండి. ఇది ఏ సైజ్ అనేది వాళ్ళు మెన్షన్ చేస్తారు. ఇదైతే XL ఉంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ ఇది కూడా 1200 కి 3 అండి మనం చూసేది. చాలా బాగుంది, డిఫరెంట్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ కూడా మంచి క్వాలిటీ అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్స్ డిజైన్స్ కూడా బాగున్నాయి. ఇది XL వస్తుంది.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్. ఈ ఒక పార్ట్ అంతా కూడా మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ కూడా. 1200కి 3 వస్తాయి. మీరు ఏదైనా తీసుకోవచ్చు చక్కగా. షాప్ ని విజిట్ చేయండి, మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. 1200కి 3. కింద వచ్చేసి అలా మ్యాంగో డిజైన్ తో మనకి డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి డాట్స్ డిజైన్ అన్నమాట, ఇలా వస్తుంది. ఇది కూడా డిజైనర్ అండి, చాలా బాగుంది. ఇది కూడా వచ్చి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగుందో. బ్యాక్ ఇలా వస్తుంది. నెక్ చూసారా, బ్యాక్ నెక్ ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా ఓన్లీ 400 రూపీస్. కోట్ మోడల్ అండి, విత్ కోట్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది, ఇలా కోట్ మోడల్ అన్నమాట. ఫ్రంట్ కూడా అసలు బాగుంది. 1200కి 3. నెక్స్ట్ డిజైన్, నెక్ అంతా కూడా మనకి ఫ్రిల్స్ వచ్చాయి చూసారా. ఇప్పుడు ఇది ఎక్కువ వస్తుంది అనమాట. నెక్స్ వచ్చేసి ఫ్రిల్స్ బాగా యూస్ చేస్తున్నారు. వీటిలో ఫ్రంట్ అంతా కూడా షో బటన్స్ వస్తాయి, ఫ్రంట్ ఓపెన్ వస్తుంది అనమాట. ఇలాగా, అంటే అటాచ్ కాదు, ఈ బటన్స్ వస్తాయి, ఫ్రంట్ షో బటన్స్ వస్తాయి. సో ఇలా ఉంటుందండి. వీటిలో సైజెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ప్లాజో సెట్స్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అన్నమాట. ఇలా టాప్ వస్తుంది, ఇది బాటమ్. చక్కగా డైలీ వేర్ కి చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. ఒక పార్ట్ దగ్గర కూడా మనకి ప్యాంట్ క్లాత్ వస్తుంది అనమాట. ఇవి సైజెస్ వచ్చేసి ఎస్ ఎం మాత్రమే ఉన్నాయండి. ఇది ఇంకొక సెట్, ఇది టాప్, ఇది బాటమ్, ఇలాగా ఇలా వస్తుంది. నెక్స్ట్ టాప్, ఇది టాప్. ఎస్ ఎం సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది బాటమ్. ఇవి వచ్చేసి only 400 rupees. Palazzo sets, set set వస్తుంది మనకి 400కి వస్తుంది. ఇది బాటమ్. నెక్స్ట్ ఇది వచ్చేసి టాప్. ఎస్ ఎం సైజెస్ మాత్రమే, ఎస్ఎం వాళ్ళు మాత్రమే పిక్ చేసుకోండి. ఇది కూడా బాగుందండి కలర్ అయితే, చక్కగా కాంట్రాస్ట్ వచ్చింది. ఎస్ ఎం సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 400 ప్లాజో సెట్స్ అన్నమాట. Orange and white colour combination కూడా బాగుంది. Only 399. Next palazzo sets చూస్తున్నామండి. ఇవి కూడా మనకి ఎమ్ ఎల్ ఆ సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసి 500 రూపీస్. క్వాలిటీ ఉంటుంది దాని మీద, ఇది కొంచెం క్వాలిటీ వస్తుంది అనమాట. And maroon and white colour, ఇది ప్లాజో సెట్ వస్తుంది. ఇదిగోండి, ఇది టాప్, ఇది బాటమ్ వస్తుంది. ఎమ్ ఎల్ వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీకు ఇంకా మీరు కరెక్ట్ గా మీకు ఏది నచ్చిందో వీళ్ళని అడగండి, మీకు ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. కరెక్ట్ సైజ్ మెన్షన్ చేస్తారు, కాస్ట్ కూడా మీకు అర్థం కాకపోతే చెప్తారు. ఇది వచ్చేసి 500 రూపీస్ ఓన్లీ అండి. టాప్ బాటమ్ వస్తుంది. And black and pink colour, ఇది ఫ్రంట్ వచ్చేసి ఇలా నెక్ కొంచెం డిఫరెంట్ స్టైల్ అయితే వస్తుంది. ఓన్లీ 500. బాందిని డిజైన్ ఉంటుంది. ఇది టాప్ వస్తుంది అండ్ బాటమ్ పింక్ కలర్.
ఇలా వస్తుంది. ఇప్పుడు మనం వెస్ట్రన్ వేర్ టాప్స్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి వెస్ట్రన్ వేర్ అన్నమాట. లోపల కోట్ వస్తుంది చూసారా, హాఫ్ కోట్ వస్తుంది లోపల. ఇది కూడా చక్కగా పర్ల్స్ తో వచ్చింది మొత్తం అంతా డిజైన్ చాలా బాగుంది. హాఫ్ కోట్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుల్ కోట్ వస్తుంది. ఇది ఫుల్ కోట్ అన్నమాట. ఇది లోపల వస్తుంది, ఇలా ఉంటుంది కోట్ మోడల్. ఇది వచ్చేసి ప్లాజో వస్తుంది. సో ఇది వెస్ట్రన్ వేర్ టాప్స్ మనకి వచ్చేసి ఓన్లీ 600 రూపీస్. సైజెస్ అయితే వీళ్ళు మెన్షన్ చేస్తారు, మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేయండి. నెక్స్ట్ కూడా ఇది కూడా వెస్ట్రన్ వేరే వస్తుంది. ఇది కూడా హాఫ్ కోట్ వస్తుంది లోపల. చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంటుంది. ఇలా లోపల హాఫ్ కోటు, పైన వచ్చేసి మనకి ఫుల్ కోట్ వస్తుంది. ఇది కోట్ మోడల్ అన్నమాట. లోపల ఇది మనకి ప్లాజో వస్తుంది, ధోతి వస్తుందంట దీనికైతే, ధోతి స్టైల్ వస్తుంది ఇది. ఇది కూడా మనకి ఓన్లీ 600 రూపీస్. ఇది వచ్చేసి బీడ్స్ తో వర్క్ వస్తుందండి లోపలంతా. హాఫ్ కోట్ వచ్చేసి బీడ్స్ వస్తాయి, డిఫరెంట్ గా ఉంటుంది. ఇది కూడా ఓన్లీ 600 రూపీస్. నెక్స్ట్ ఇవన్నీ కూడా అంతే, మనకి హాఫ్ కోట్ వస్తుంది, పైన వచ్చేసి ఫుల్ కోట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇది ధోతి గానీ ప్లాజో గానీ వస్తుంది అనమాట. ఇది కూడా ఓన్లీ 600 రూపీస్. సైజెస్ వచ్చేసి ఇది ఎల్ సైజ్ అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా డిజైనర్ వేరు, దేనికి అదే ఉంటాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. ఇదంతా కూడా మనకి హ్యాండ్ మేడ్ వస్తుందండి, హ్యాండ్ వర్క్ వస్తుంది. అలాగే బీడ్స్ తో వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా మనకి 1600 అలాగా 1700 అలా ఆ రేంజ్ లో ఉన్నవన్నీ టాప్స్ ఈ రోజు మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా మనకి ఆర్గాంజా వస్తుంది అండ్ సీక్వెన్స్ లైన్స్ కూడా వస్తాయి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. బొటిక్ స్టైల్లో అయితే వస్తాయండి. ప్రతిదీ మనకి ఇలా ఉంటుంది. సెట్ అయితే మంచి లుక్ వస్తుందండి. 3 పీస్ సెట్ వస్తుంది. ఇవన్నీ కూడా ఈ రోజు మనం ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా 1250కే ఇస్తున్నారు ఆఫర్ ప్రైస్ లో. ఓన్లీ 1250 రూపీస్. మీరు ఏదైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది క్లాసీ కలర్ వస్తుందండి. ఇదంతా మొత్తం అంతా చూడండి, మొత్తం పూసలతోటి వర్క్ వచ్చింది. లోపలంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. చాలా క్లాస్గా ఉంటదండి ఇదైతే. మనకి ఇది బోటం వస్తుంది అండ్ దుపట్టా కూడా సీక్వెన్స్ తోటి వస్తుంది అనమాట. లైన్స్ మొత్తం అంతా కూడా సీక్వెన్స్ వస్తుంది. అసలు ఇదైతే హెవీ వర్క్, చాలా బాగుంది. ఇది కూడా మనకి 1250కే వస్తుంది. దీని మీద కాస్ట్ అయితే అసలు చాలా ఉంటుందండి. మనకి ఇవన్నీ కూడా ఆఫర్ లో పెట్టారు కాబట్టి మనకి ఈ ప్రైస్ కి అయితే వస్తున్నాయి. నెక్స్ట్ మంచి పింక్ అండి. పింక్ కలర్ కి ఇది కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా 3 piece set light pink colour లో మనకి దుపట్టా అలాగే బాటమ్. ఇవన్నీ రెడీ టు వేర్ అండి. మనకి ఇక్కడ చూడండి, ఇది కూడా డిజైన్ వస్తుంది. సో ఇవి కూడా మనకి 1250కే ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్స్ కూడా బాగున్నాయండి. ఒకసారి విజిట్ చేస్తే మీకు చక్కగా ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు. ఇలా ఉంటుంది యోక్ పార్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. క్లాసీ లుక్ ఉంటుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి దుపట్టా కట్ వర్క్ వస్తుంది అనమాట, 2 సైడ్స్.
ఇలా ఒక సైడ్ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వస్తుంది దుపట్టాలో. ఇలా హైలైట్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇప్పుడు నుంచి మనం ఇది చూసేవన్నీ కూడా ఓన్లీ 1250 రూపీసే. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి చక్కగా. ఇదిగోండి, ఇదైతే వైట్ తో థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. క్లాసీ కలర్ అండి, మంచి క్లాసీ కలర్. దుపట్టా కూడా హైలైట్ ఇలా వస్తుంది. చక్కగా లైట్ కలర్ కదా, వైలెట్ కి లైట్ కలర్ తో దుపట్టా వస్తుంది. నెక్స్ట్ ఇది బోటం. ఇవన్నీ కూడా మీరు ఏది తీసుకున్నా ఓన్లీ 1250 రూపీసే. నెక్స్ట్ మంచి మెరూన్ కలర్ వచ్చిందండి. అసలు వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది వర్క్ అయితే. ఇట్లా లైన్ గా వర్క్ అయితే వస్తుంది అనమాట అక్కడ వరకు. ఇది వైట్ వచ్చేసి బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా ఇది. ఇది కూడా ఓన్లీ 1250 రూపీస్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. వైన్ షేడ్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ పింక్ కలర్ లో మనకి బాటమ్ వస్తుంది. ఇది దుపట్టా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. Only 1250 rupees. Next orange colour. ఇది కూడా మనకి వైట్ పర్ల్స్ తో బీడ్స్ తో వర్క్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా కాస్ట్లీ. మనకి వచ్చేసి ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్ లో 1250కే ఇస్తున్నారు. ఇది బోటం, దుపట్టా. ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ బాగున్నాయండి, క్వాలిటీ అయితే. నెక్స్ట్ ఇది క్లాసీ కలర్ అన్నమాట. అంబ్రిల్లా స్టైల్ వస్తుంది. క్లాత్ కూడా బాగుంది, డిఫరెంట్ ఉంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇట్లా వస్తాయి. డిజైనర్ పీసెస్ అండి, ప్రతిదీ కూడా దేనికి అదే ఉంటాయి. Only 1250 rupees. Next ఇది కూడా క్లాసీ కలర్ చక్కగా. ఇవన్నీ సైజెస్ అయితే 3XL వరకు అవైలబుల్ గా ఉన్నాయి. షాప్ ని అయితే విజిట్ చేయండి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి, వాళ్ళు వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కరెక్ట్ సైజెస్ అడగండి, మీకు చెప్తారు. నేను కొన్ని చెప్తున్నాను కదా, కొన్ని మిస్ అయినా వీళ్ళు చెప్తారు. ఏది తీసుకున్నా వీటిలో 1250 రూపీస్ అండి. క్లాసీ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ మెరూన్ కలర్, ఇది కూడా బాగుంది. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది, కట్ వర్క్ దుప్పట్టా వస్తుంది. ఇలా ఉంటుందండి. M to XXL వరకు అయితే మనకి 1250కే వస్తాయండి. 3XL size నుంచి 5XL వరకు అన్నాను కదా, సో అవి వచ్చేసి 1450 పడతాయి. మనకి పాకెట్స్ అయితే వస్తాయండి. ఇప్పుడు మనం 1250లో చూసాం కదా, వీటన్నిటికీ పాకెట్స్ వస్తాయి అనమాట. టాప్ కి వస్తుంది, అలాగే బాటమ్ కి కూడా మనకి పాకెట్ అయితే వస్తుంది. ఇలా అన్నమాట. ప్రతి దానికి మనకి పాకెట్ వస్తుంది. చాలా మంది ఏంటంటే షేప్ వేర్స్ అడుగుతున్నారండి. ఇవి కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ మనకి కట్ వస్తుంది. సో ఇది శారీకి మంచి షేప్ అయితే వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ చూస్తున్నాము.
ఇలా స్పన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే, స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది లైట్ కలర్. సో ఇలా అన్నమాట. మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. షాప్ ని విజిట్ చేయండి. వీటిలో ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మెగా ఆఫర్ అయితే పెట్టారండి. శారీ షేప్ వేరు ఒకటైతే 500 పడుతుంది, రెండైతే 800 పడుతుంది, మూడైతే 1000 కి వస్తాయి అన్నమాట. హాఫ్ పెట్టికోట్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి వాలెంటిన్ బ్రాండ్ వస్తుంది. వీటికి వచ్చి స్ట్రిప్స్ ఇట్లా విడిగా ఇస్తారనమాట, మనం అటాచ్ చేసుకోవచ్చు. ఇవి 70% డిస్కౌంట్ లో ఉన్నాయండి. అంటే మనకి 90 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉన్నాయన్నమాట. వీటిలో డిజైన్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి మనకి ఇందాక చూపించాం కదా, అలాగా స్ట్రిప్ అయితే వస్తుంది. ఇవి కూడా అంతే, మనకి 90 రూపీస్ దగ్గర నుంచి 150 వరకు వస్తాయి. సో దీనికి వచ్చేసి అడ్జస్టబుల్ వస్తుంది అనమాట. ఇది ఒక డిఫరెంట్ వస్తుంది. నెక్స్ట్ ఇలా స్పోర్ట్స్ వేర్ వాళ్ళకి కావాలంటే ఇలా ఉంటుంది. ఇవి కూడా అన్ని మంచి బ్రాండెడ్ 70% డిస్కౌంట్ మీద అయితే వస్తాయి. అందులో కలర్స్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే ప్యాంటీస్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇవి వచ్చేసి దీని ఎంఆర్పి వచ్చి 800 ఉంటుంది. మనకి ఇది డిస్కౌంట్ లో 250 రూపీస్ కే వస్తుంది. అంటే 3 పీస్ వస్తాయి అన్నమాట. ఈ 3 పీస్ కలిపి 250 రూపీస్ కే వస్తుంది. జీవామే బ్రాండ్ వస్తుంది అనమాట ఇది. వీటిలో ఇవి కలర్స్ డిజైన్స్ 3 వచ్చేసి 250.